మహబూబ్నగర్లోనే మన సెంటర్ అంటే doctor ప్రణయ్ cardiac centre, doctor Samuel super speciality hospital నందు అత్యాధునికంగా మనం ప్రొసీజర్స్ చేయడం జరిగింది. లైక్ బైపాస్ సర్జరీస్ నిర్వహించడం జరిగింది. అది మొట్టమొదటిగా ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే మొట్టమొదటి ఆపరేషను. అది కూడా డేట్ కూడా గుర్తున్నది, అక్టోబర్ 5వ తారీఖు 2024న ఫస్ట్ సర్జరీ మహబూబ్నగర్ మొత్తంలో చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి బృందం వచ్చారు. తర్వాత మేము ఇక్కడ కాంప్లికేటెడ్గా చేయడం జరిగింది. ఎక్కువసార్లు అంటే మన వెనకబడిన జిల్లాలు మూడు అని చెప్తారు జనరల్లీ. మహబూబ్నగర్ ఒకటి, ఆదిలాబాదు, తర్వాత నల్గొండ. ఈ ఏరియాస్లో ప్రజలు చాలా బీదోళ్ళు, తర్వాత డబ్బులు పెట్టుకోలేని స్థితిలో ఉంటారు. సో మిగతావన్నీ కొంచెం రిచ్ డిస్ట్రిక్ట్స్ ఆఫ్ తెలంగాణ అని చెప్తుంటారు. సో మనం ఏంటంటే ఇలాంటి జిల్లాలకు వచ్చి పనిచేయడం వల్ల మనకు పేషెంట్స్కి అందుబాటులో ఉంటాం. ప్లస్ పేషెంట్స్ కూడా ఏంటంటే వాళ్ళ ఇల్లు దగ్గరలో ఉంటుంది కాబట్టి వాళ్ళు వచ్చి కూడా ఫీజిబుల్గా ఆపరేషన్స్ చేసుకోవడము, తర్వాత సంతోషంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి సిటీ దో దగ్గరైనా సరే ఇప్పుడు ట్రాఫిక్ పెరిగింది. తర్వాత వాళ్ళు అక్కడ ఉండాలన్నా పేషెంట్ యొక్క అటెండర్స్ కానీ, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ ఉండాలన్నా కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇవన్నీ నాకు కొంచెం ఆలోచింపజేసి ఎందుకు మనం స్టార్ట్ చేయకూడదు మహబూబ్నగర్లో కార్డియాక్ సర్జరీస్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో కార్డియాక్ సర్జరీ స్టార్ట్ చేయడం జరిగింది. So cardiac surgery first patient Mister Satyanarayana గారు, అంటే మన దగ్గర హార్ట్ అటాక్తో చేరారు. దాని తర్వాత వన్ వీక్ తర్వాత మనము ప్లాన్ చేసి సర్జరీకి అడ్వైస్ చేస్తే వాళ్ళు వెంటనే ఒప్పుకొని మా మీద నమ్మకంతో, హాస్పిటల్ మీద నమ్మకంతో ఇమీడియట్గా సర్జరీ చేయడం జరిగింది. సో ఇది ఎలా అంటే చాలా అంటే మనం కామన్గా చేసే సర్జరీస్ లాగా కాదు. కార్డియాక్ సర్జరీ అనేది ఎప్పుడైనా కాంప్లికేటెడ్ సర్జరీస్. ఎందుకంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ హార్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఆర్గన్ అంటాం. ఎందుకు? గుండెనే మనకు రక్తం మొత్తము సరఫరా చేస్తుంది బాడీకి అన్నిటికీ కూడా. ప్రతి ఆర్గన్లో ఏదైనా ఆర్గన్ డ్యామేజ్ అయినంత మాత్రాన మనము వెంటనే చనిపోము. సో కానీ హార్ట్ అనేది ఇమీడియట్గా ఆగిపోతే మనిషిని మనం చనిపోయారని నిర్ధారిస్తాం. సో పల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా చూసినా మనిషి చనిపోయాడంటే ఏం చెప్తాము? జనరలీ నాడి ఆగిపోతే మనిషి చనిపోయాడని నిర్ధారిస్తాం. సో అలాగే ఈ హార్ట్ సర్జరీస్లో ఏంటంటే హార్ట్ సర్జరీ చేయడం అందరూ బాగా చేస్తారు. మాకు చెప్పిన కార్డియాక్ సర్జరీస్ వాళ్ళు ఏమన్నారంటే సర్జరీ ఎవరైనా బాగా చేస్తారు, సర్జరీ తర్వాత పేషెంట్ ఎలా కోలుకుంటాడు, పేషెంట్ యొక్క పరిణామాలు ఏంటి, తర్వాత హార్ట్ నుంచి వచ్చే రక్తం ప్రసరణ ఎట్లా మన బాడీ మొత్తం చేరుతుంది, తర్వాత బ్రెయిన్కి ఎలా వెళ్తుంది, కిడ్నీలకు ఎలా సప్లై అవుతుంది, లివర్కి ఎలా సప్లై అవుతుంది, ఇవన్నీ కూడా హార్ట్ పంపింగ్ బట్టే డిసైడ్ చేయగలం. ఎందుకంటే మనం చేసిన ఫస్ట్ ఆపరేషన్ కూడా బీటింగ్ హార్ట్ సర్జరీ మీద చేసాం. అంటే బీటింగ్ హార్ట్ సర్జరీ అంటే హార్ట్ కొట్టుకుంటానే ఉంటుంది, హార్ట్ని ఆపరు. సో హార్ట్ని కొట్టుకుంటా ఉన్న హార్ట్ మీదనే చిన్న చిన్న కుట్లు వేసి దానికి సంబంధించిన ప్రతి ఎక్విప్మెంట్ నీట్గా వాడి దానికి కరెక్ట్గా కుట్లు వేసి దానికి కరెక్ట్గా అమరుస్తేనే మనిషి అనేవాడు బయటకు వచ్చి కరెక్ట్గా జీవించగలడు. So first 2 days of post operative అంటే మొదటి సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ డే, దాని తర్వాత సెకండ్ డే అంతా బాగుంటేనే మనిషి జనరల్గా ఒక 95 to 99% కోలుకోగలడు. ప్లస్ ఇంత లేట్గా మీటింగ్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే మనం అబ్జర్వ్ చేసాం పేషెంట్ ఎలా ఏ విధంగా మూవ్ అవుతాడు, ఏ విధంగా ముందుకెళ్తాడు. సో ఇవన్నీ 2-3 నెలలు కూడా అబ్జర్వేషన్ అన్నమాట. పేషెంట్కి కొద్దిగా ఈ ఛాతీ కోయడం వల్ల కొద్దిగా నొప్పి ఉంటుంది, తర్వాత ఛాతీలో కొద్దిగా అనీజినెస్ ఉంటుంది. సో అందుకని చాలామంది ఏంటంటే బైపాస్ అనగానే కొద్దిగా భయపడతారు. ఎందుకంటే
ముఖ్యంగా మా ప్రణయ్ సార్ డాక్టర్ గారికి, వివేక్ సార్ గారికి నమస్కారం. నన్ను ఇంతవరకు ఎట్లా అంటే ఎంత మంచిగా చూశానంటే అంత శ్రద్ధతో చూసి నాకు మందులు రాసడం జరిగింది. నేను ఆపరేషన్ కాకముందు సార్ ఒక వారం 10 రోజుల ముందు వచ్చిన సార్ దగ్గర వస్తే అంతకుముందు మందులు రాసిండు నాకు సారు. చూద్దాం ఒక టెస్ట్ ఒక వారం 10 రోజులు చూద్దామని మందులు రాసిండు. మందులు రాసి వాడుకున్నాక కూడా తక్కువ కాలేదు సార్. తక్కువ కాకుంటే ఇంకా ఆపరేషన్ చేయాలి అని చెప్పి సారు డిసైడ్ అయ్యిండు. డిసైడ్ అయ్యి ఇంకా అక్టోబర్ 5 తారీఖు సార్, 5 తారీఖు నాకు ఓపెన్ సర్జరీ ఆపరేషన్ చేయడం జరిగింది సార్.
అక్టోబర్ 5 తారీఖు.
ఇంకా నాకు ఇక్కడ వార్డ్ బాయ్లు కానీ డాక్టర్ సారు చేసిన ఆయన ఆపరేషన్కు వాళ్ళందరూ సహకరించి మంచిగా, ముఖ్యంగా ఆ బాబు పేరు ఏం పేరు,
తాకి తాకి.
తాకి బాబు గారు చాలా సార్ ఒక్క ప్రతి నిమిషం నన్ను పరీక్ష చేసి ఇంజక్షన్లు ఇవ్వడము, ఇన్సులిన్ చెక్ చేయడం, ఇవన్నీ చేయడం చాలా శ్రద్ధతో చేసిండు సార్. పాపం అంత మంచిగా నాకు ట్రీట్మెంట్ చేసి నన్ను కాపాడిండు సార్. అందుకొరకు అతనికి ధన్యవాదాలు.